నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. కొందరు నాకు ఫోన్ చేశారండి. ఈ రెండు రోజులలో నాకు చాలా కాల్స్ వచ్చాయి. ఇందులో ఒక ఫోన్ కాల్ గురించి నేను చెప్తాను. ఒకరు ఫోన్ చేసి అన్నారు, సార్ నేను ప్యూర్ గ్రూప్ టూ అభ్యర్థిని, నేను ప్యూర్గా గ్రూప్ టూ మాత్రమే చదువుతున్నాను సార్, కానీ నాకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయ్యింది. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా వన్ మంత్లో నాకు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. అలాగే గ్రూప్ టూ చేస్తే నాకు పది పదిహేను ఏళ్ళ తర్వాత వచ్చే జాబ్ గ్రూప్ వన్, ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా వెంటనే ఉంది. ఇప్పుడు నేను గ్రూప్ టూకి సిద్ధం కావాలా సీరియస్గా, లేకపోతే గ్రూప్ వన్కి సిద్ధం కావాలా, లేదంటే నిజంగానే group two exam postpone అయ్యి గ్రూప్ వన్ తర్వాత మళ్ళీ నిర్వహించే అవకాశం ఉందా, అంటే వాయిదా పడే అవకాశం ఉందా, అంటే ఈ స్కెడ్యూల్ అనేది తిరిగి చేంజ్ చేస్తారా, ఏం చేయాలి సార్, నాకు అస్సలు అర్థం కావట్లేదు, నేను దేనిపైన ఫోకస్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి అడుగుతున్నారు. గుర్తుంచుకోండి, మీరు గ్రూప్ టూ చదువుతున్నప్పటికీ అదే సబ్జెక్టుని కొంచెము ఆన్సర్ రైటింగ్ స్కిల్ ఒక్కటి ఉపయోగించుకుంటే చాలండి. మీరు కేవలం ఆన్సర్ రైటింగ్ స్కిల్ ఒక్కటి నేర్చుకుంటే గ్రూప్ వన్ కూడా కొట్టేయచ్చు. అప్పుడు ఏం చేయాలి సార్ అంటే, మీరు గ్రూప్ టూకే సీరియస్గా చదవండి. గ్రూప్ టూకి కావాల్సిన సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా చాలా సీరియస్గా చదువుకోండి. అలాగే మన టెస్ట్ సిరీస్లో జాయిన్ అయ్యి వారానికి ఒకటో రెండో టెస్టులు రాయండి. అది కూడా ఎందుకంటే మీకు రైటింగ్ ప్రాక్టీస్ అనేది అవ్వడం కోసం, భయం పోవడం కోసం మాత్రమే. మొత్తం సిలబస్ రాయకండి, కానీ వారానికి ఒకటి రెండు టెస్టులు పెట్టుకోండి. అలాగే సండే సండే ఒక ఎస్సే పేపర్ రాయండి, సరిపోద్ది. మీ పూర్తి శ్రద్ధ, పూర్తి ఫోకస్ గ్రూప్ టూ మీదనే ఉంచండి. అంటే ఆగస్టు టెన్త్ తర్వాత మీకు ఇంకొక రెండు నెలలు ఉంది, అంటే సెప్టెంబర్ పది, అక్టోబర్ పది, ఇంకా ఒక దాదాపు చెప్పాలంటే డెబ్బై రోజులు దాకా ఉంటుంది. కాబట్టి ఆ డెబ్బై రోజులు పూర్తిగా మీరు మీ ఆన్సర్ రైటింగ్ పైన ఫోకస్ చేయండి. అంటే ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, కంటెంట్ డెవలప్ చేసుకుంటున్నారు. అంటే సబ్జెక్టును మొత్తాన్ని బాగా చదువుతున్నారు. ఆ సబ్జెక్టును బాగా చదువుతూ అప్పుడప్పుడు అలా వీక్లీ ట్వైసో థ్రైసో ఎగ్జామ్స్ రాయండి. అది కూడా జస్ట్ ప్రాక్టీస్ కోసం. ఒక్కసారి గ్రూప్ టూ అయిందనుకోండి, ఇంకా పూర్తిగా ఆన్సర్ రైటింగ్ మీద పెట్టండి. ఎందుకంటే ఇంకా నో మోర్ ప్రిపరేషన్, ఇక చదివేది ఏం లేదు, చదివింది రాయడమే ఇంకా. సో గ్రూప్ టూ తర్వాత వెంటనే సీరియస్గా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయండి. ఆ టెస్ట్ సిరీస్ ఏదో ఉందో, ఏదైతే మిస్ అయ్యారో అవన్నీ కూడా చాప్టర్ వైజ్గా ప్రతి చాప్టర్ నుండి ఎన్ని క్వశ్చన్స్ అయితే పాసిబిలిటీ ఉన్నాయో అన్నింటిని రాసే ప్రయత్నం చేయండి. అందుకు తగ్గట్టుగా మన దగ్గర అయితే స్కెడ్యూల్ కూడా రెడీగా ఉంది మెయిన్స్ రాయడానికి. మీరు ఇప్పుడు స్టార్ట్ చేసుకున్న గ్రూప్ టూ ఎగ్జామ్ తర్వాత వెంటనే పూర్తిగా అటాక్ చేయొచ్చు.
సో అస్సలు మీరు ఈ అవకాశాన్ని మిస్ కావద్దు. మీరు గ్రూప్ వన్ రాస్తే పోయేదేముందండి? ఎవరైనా కొడతారా? ఎవరు కొట్టరు కదా. గ్రూప్ టూ సీరియస్గా రాయండి, గ్రూప్ వన్ కూడా ప్రయోగం చేయండి. చాలా ఆ తర్వాత మీకు ఏ ఎగ్జామ్ లేదు కదా, చాలా సీరియస్గానే ట్రై చేయండి. వస్తే ఒక పదేళ్ళ సర్వీస్ దాటి మీరు మీ జర్నీ స్టార్ట్ అవుద్ది. రాకపోయినా మీ గ్రూప్ టూ ఏదైతే అనుకున్నారో అందులో జాబ్ సాధించండి. ఇంకా రెండు వస్తే అది మహాద్భుతం అయిపోద్ది. కాబట్టి అస్సలు మీరు కన్ఫ్యూజ్ కాకండి. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో రాయండి, లేదంటే మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి ఒక్క మెసేజ్ పెట్టండి. All the best.